హాయ్ అండి, welcome to our channel. ఈరోజు ఎంతో స్పెషల్ అయిన తాటికాయలు యూజ్ చేసి తాటికాయతో తాటి ఇడ్లీలు చేసుకోవచ్చండి. ఇది సీజన్ వైజ్ దొరికే ఫ్రూట్ కాబట్టి ఇది సంవత్సరానికి ఒకసారైనా మనం తింటే హెల్త్కి మంచిదండి. రొట్టె కానీ ఇడ్లీలు కానీ వేసుకోవచ్చండి. అదిగోండి తాటికాయలను అలా కొట్టి పైన ఉన్న పీసుల్ని సపరేట్ చేసుకోవాలి. ఇది దాంట్లో నుంచి గుజ్జులాగా వస్తుంది చూడండి, దాన్ని తాటి పేసం అంటారు. ఆ పేసం తీసుకోవడానికి స్టాండ్ అయినా యూజ్ చేయొచ్చు, లేదంటే అదిగో చూ ఇదిగోండి వీడియోలో చూపిస్తున్నట్టు అలా గరిటెల మీద కానీ లేకపోతే బెజ్జాల గిన్నె జల్లి బుట్టలు లాంటి వాటిని కూడా తీసుకోవచ్చండి పేసం. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదండి, వీడియోలో చూపిస్తున్నట్టు తాటిపేసం అలా తీసుకోవాలి. ఈ తాటిపేసం కొలతలు కూడా మూడు గిన్నెలు తాటిపేసం తీసుకోవాలండి. అంటే కొలత ప్రకారం చేసుకోవాలి. మూడు గిన్నెల తాటిపేసానికి అది క్వాంటిటీ అనేది మీరు గిన్నెతో కానీ గ్లాస్తో కానీ చేసుకోవచ్చు. మూడు గిన్నెలు తాటిపేసం అయితే రెండు గిన్నెలు రవ్వ తీసుకోవాలి. ఆ రవ్వ అనేది అరగంట ముందు తడి పొడిగా కలుపుకుని ఉంచుకోవాలండి. ఈ తాటికాయలు ముగ్గినవి తీసుకోవాలండి. బియ్యం రవ్వ అయినా తీసుకోవచ్చు, మనం ఇడ్లీలోకి యూజ్ చేస్తారు చూడండి అదైనా తీసుకోవచ్చు. బియ్యం రవ్వ తీసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయండి. అలా కలప అరగంట ముందు అలా నానబెట్టుకుని ఉంచుకోవాలి. నెక్స్ట్ బెల్లం ఏమో ఒక కప్పు తీసుకోవాలండి. అంటే బెల్లం ముప్పావు తీసుకుని పావు పంచదార అయినా ఏదైనా కానీ రెండు కలిపైనా లేకపోతే అది కానీ ఇది కానీ ఏదైనా కానీ ఒక కప్పు షుగర్ తీసుకోవాలి. మళ్ళీ చెప్తున్నాను చూడండి, మూడు కప్పులు తాటిపేసం, రెండు కప్పుల రవ్వ, పంచదార కానీ బెల్లం కానీ రెండు కలిపైనా కానీ ఒక కప్పు తీసుకోవాలి. ఆ మూడు చూసారండి వీడియోలో చూపిస్తున్నట్లుగా ముందు పేసంలో బెల్లం పంచదార వేసుకుని కొంచెం కలుపుకుని కొంచెం అది కరిగింది అనిపించుకొని రవ్వ కూడా వేసుకుని కలుపుకోవాలి. మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. సా ఫైనల్లో కొంచెం సాల్ట్, అంటే ఎక్కువ ఏం అవసరం లేదు, చిటికుడు హాఫ్ స్పూన్ అలా సాల్ట్ వేసుకోవాలండి, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇవి మనం ఇడ్లీ స్టాండ్ ఉంటుంది కదండి, ఆ రేకులకి మనకి ఈజీగా రావడం కోసం ఆయిల్ అప్లై చేసుకుని రేకులకి ఇడ్లీలాగా మనం వేసుకోవాలి. కానీ ఇవి తినాలి అంటే సేమ్ మనం ఇడ్లీలు ఉడికినప్పుడు వెంటనే వేడివేడిగా తింటాం కదండి, అలా కాకోకుండా పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే తినాలి. అది ఇడ్లీలైనా రొట్టె అయినా ఏదైనా కానీ, లేకపోతే చేదుగా ఉంటాయండి.
టేస్ట్ మాత్రం అదిరిపోతుందండి.
ఇది పాతకాలం నాటి వంట అండి. ఉడకడానికి టైం మట్టుకి కొంచెం ఎక్కువ ప్రాసెస్ ఎక్కువ టైమే పడుతుందండి, ఇడ్లీ కన్నా ఎక్కువ టైం పడుతుంది. అందుకనే మీరు జాగ్రత్తగా చూసుకుంటూ, అంటే మనం ఇడ్లీ పాత్రలో వాటర్ పోసుకుంటాం కదండి, ఆ వాటర్ కూడా కొంచెం ఎక్కువ పోసుకోండి. ఎక్కువ పోసుకోవడం వల్ల మనకి పాత్ర అనేది మాడిపోకుండా ఉంటుంది.
చూసారు కదండి, అలా వాటర్ పోసుకోవాలి. పోసుకుని ఈ ఇడ్లీలు వేసుకున్నాం కదండి మనం, ఆ స్టాండ్ దాంట్లో పెట్టుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ కుక్ చేసుకోవాలండి. మధ్యలో ఒకసారి ఒకటి రెండు సార్లు ఓపెన్ చేసి ఉడికిందా లేదా, సేమ్ మన ఇడ్లీ చేతికి అంటుకోకుండా ఎలా ఉడుకుతుందండి, కొంచెం వాటర్ తడి చేసుకుని చూసుకుంటాం కదండి, సేమ్ ఇది కూడా అలానే చూసుకోవాలి. అదిగోండి ఇడ్లీలు రెడీ అయిపోయినాయి. ఇది మాత్రం మర్చిపోకండి, పూర్తిగా చల్లారిన తర్వాతే తినండి, లేకపోతే చేదుగా ఉంటాయి. చూసారు కదండి, ఎంతో టేస్టీగా ఉండే తాటి ఇడ్లీ రెడీ అయింది. మనం ఇడ్లీ రేకు నుండి ఇడ్లీలు సపరేట్ చేసి చేయడం కూడా చల్లారిన తర్వాతే అలా తీసుకోవాలండి. ఒక స్పూన్తో కానీ చిన్న గరిటతో కానీ. వేడిగా ఉన్నప్పుడు తీస్తే సరిగా రావండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి. ఏదైనా డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. Thanks for watching.